మరో బ్రేకింగ్ చూస్తున్నాం. కోల్కతాలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఆర్జీకర్ డాక్టర్ హత్యాచార ఘటనకు నిరసనగా స్టూడెంట్స్ యూనియన్స్ అన్నీ కూడా చెలో సెక్రటేరియట్కు పిలుపునిచ్చాయి. విద్యార్థులు సెక్రటేరియట్ ముట్టడికి పిలుపు ఇవ్వడంతో కోల్కతా వ్యాప్తంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా సెక్రటేరియట్ వెళ్లే దారుల్లో సెక్యూరిటీ మొత్తం టైట్ చేశారు. మరోవైపు నిరసనకారులను అడ్డుకునేందుకు బారికేడ్లు కూడా ఏర్పాటు చేశారు పోలీసులు. కంచెలు వేయడంతో పాటు వాటర్ కెనాన్లు సిద్ధం చేశారు. కోల్కతాలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఆర్జీకర్ డాక్టర్ హత్యాచార ఘటనకు నిరసనగా స్టూడెంట్ యూనియన్స్ చెలో సెక్రటేరియట్కు పిలుపునిచ్చాయి. విద్యార్థులు సెక్రటేరియట్ ముట్టడికి పిలుపు ఇవ్వడంతో కోల్కతా వ్యాప్తంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా సెక్రటేరియట్ వెళ్లే దారుల్లో సెక్యూరిటీని టైట్ చేశారు. మరోవైపు నిరసనకారులను అడ్డుకునేందుకు బారికేడ్లు కూడా ఏర్పాటు చేశారు పోలీసులు. కంచెలు వేయడంతో పాటు వాటర్ కెనాన్లు సిద్ధం చేశారు.